ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు ఈ నెలలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలే కనబడుతున్నాయి ముఖ్యంగా ఎవరైతే మీ సోదర సోదరీమరులు ఉంటారో ఇంట్లో వాళ్ళు ఉంటారో వాళ్ళందరితోటి చిన్న చిన్న వివాదాలు కనపడుతున్నాయి అది ఆస్తి వివాదాలు అవ్వచ్చు లేదా మామూలు విషయాలు అవ్వచ్చు నిర్ణయాల విషయాలు అవ్వచ్చు లేదా ఏదైనా అనవసరం చిన్న చిన్న సమస్యలు పెద్ద గొడవలు జరగడం బంధువులు మిత్రులు స్నేహితులు కుటుంబ సభ్యులు అన్నదములు దూరం అవడం లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి వ్యక్తితో కూడా కొంచెం జాగ్రత్తగానే మాట్లాడాలి అయితే చాలా ప్రతిభ చాలా టాలెంట్ మీలో ఉన్నా కూడా మంచి స్కిల్స్ ఉన్నా కూడా అది మీకు ఉపయోగపడటం లేదు పక్కవాడకు ఉపయోగపడుతుంది దీవి ఎదుగుదల చూసి పక్కవాడు మిమ్మల్ని వాడుకుంటున్నాడు మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు కూడా మీకు లభించడం లేదు ఆదాయం లభించడం లేదు దీనివల్ల ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు కనపడుతున్నాయి మీకు ఈ నెలలో అయితే చాలా పెట్టుబడులు పెట్టగలుగుతారు కానీ పెట్టుబడులు తగ్గ లాభాలు వస్తాయా అంటే అంత మాత్రం లాభాలైతే మాత్రం రావటం లేదు కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి ఇక బంధువర్గంతో అభిప్రాయ భేదాలు అది కుటుంబ వ్యవహారాల గురించో వివాహాల గురించి శుభకార్యాల గురించి రకరకాలు ముఖ్యంగా డబ్బుల గురించి ఆస్తుల గురించి అవ్వచ్చు బంధువర్గంతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి కాబట్టి లావాదేవీలు వ్యవహారాలు ఉన్నట్లయితే కనుక పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి తప్ప కోర్టులని పోలీస్ కేసులని అక్కడ దాకా వెళ్ళిపోకండి ఇక వ్యాపారాల్లో కొంచెం స్వల్ప నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యాపారాలు బాగానే సాగునా కూడా మీరు అనుకున్నంత ఆదాయ లాభాలు అయితే మాత్రం కనబడడం లేదు బాగా కష్టపడవలసి వస్తుంది ఈ నెల అయితే దేనికైనా సరే ఓర్పు సహనంతో వ్యవహరించకపోతే పొట్టుదలతోటి కనుక ఆ పని చేయకపోతే మీకు ఏ పని జరగదు మధ్యలో ఆగిపోతూ ఉంటాయి కాబట్టి ఏ పని తొందరగా జరగదు కాబట్టి ఆలస్యంగానే జరుగుతాయి కాబట్టి ఒకటికి పదిసార్లు ఓర్పు సహనంతో ఎదురు చూడండి అప్పులు ఇచ్చినా అప్పులు తీసుకున్నా మీరు ఎక్కువగా నష్టపోతున్నారు అంటే అప్పులు ఇచ్చితే ఏమో తిరిగి గమ్మున రావు తీసుకుంటే గమ్మును కట్టలేరు ఈ రకంగా ఇబ్బందులు తలెత్తుతున్నాయి కాబట్టి ఊరికి ఎవడో అప్పు ఇచ్చేస్తానన్నాడు కదా అని తీసేసుకోవడం లేకపోతే బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేశారు కదా అని ఏదో ఈఎంఐల రూపంలో అప్పులు తీసేసుకోవడం లాంటివి చేయకండి అలాగే ఈఎంఐల రూపంలో వాహనాలు వస్తువులు ఎలక్ట్రానిక్ గార్డెట్స్ ఆన్లైన్ షాపింగ్లు చేసినా కూడా అవి తిరిగి కట్టేటటువంటి సమయంలో మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి వాళ్ళందరూ ఈఎంఐలు ఇచ్చేస్తున్నారు కదా అవకాశం ఉంది క్రెడిట్ స్కోర్ ఉంది కదా అని తీసేసుకుంటే ఇబ్బందులు తలుపుతాయి జాగ్రత్త ఇక రియల్ ఎస్టేట్ రంగాల వారికి స్వల్ప లాభాలే కనపడుతున్నాయి కాబట్టి ఆలస్యంగా రిజిస్ట్రేషన్లు అవ్వడలు ఆలస్యంగానే అగ్రిమెంట్లు అవ్వడాలు లేదా అనుకున్న రేటు ఒకటి తర్వాత మళ్ళీ మారే రేట్లు ఒకటి ఇది రకంగా ఏంటి అనుకున్నంత లాభాలు కనపడటం లేదు ఇబ్బందులు పడుతుంటాయి జాగ్రత్త సంతానం వల్ల నష్టము ధన నష్టము సమస్యలు కనపడుతున్నాయి అంటే పిల్లలకు ఉద్యోగాలు రాక వివాహాలు అవ్వక వ్యాపారాలు పెట్టిద్దామనో లేకపోతే ఏదో సంబంధించినటువంటివి ఏదైనా సరే పిల్లలకి సంబంధించిన విషయంలో మీకు సమస్య కిందే ఉంటుంది దానివల్ల మీకు ఖర్చులు అవుతాయి మనశ్శాంతి ఉండదు పిల్లలు సెటిల్ చేయడానికి పిల్లల్ని సెటిల్ చేయడానికి మీరు తాపత్రయపడతారు స్నేహితులు మిమ్మల్ని కొంచెం పాడు చేసే అవకాశం ఉంది అది చెడు స్నేహితులు వ్యసన పరులు ఎవరైనా అవచ్చు కాబట్టి వ్యసనాల వాటిలో ఉన్న స్నేహితులకు దూరంగా ఉండండి కొంతమంది ఏ ట్రేడింగ్లోనూ షేర్లోనో డబ్బులు పెట్టమంటాడు లేకపోతే ఎందులోనో డబ్బులు పెట్టమంటారు ఏదో పాలసీ నేను ఏదో చేస్తానో దాంట్లో పెట్టమంటాడు ఇలాంటి వాటిలో పెట్టి నష్టపోకండి లేదా ఎవరేదో ఉద్యోగాలు ఇప్పించేస్తానో బ్రోకరేజ్ చేసేవాళ్ళు ఉంటారు లేకపోతే ఏదో తక్కువ రేటుకి నీకు ఏదో ఇప్పించేస్తాను కోట్లు ఇప్పించేస్తాను అని చెప్పేసి చెప్తూ ఉంటారు ఇలాంటివి ఏవి నమ్మకండి చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక కుటుంబ నిర్వహణ బాధ్యతలు అంటే ఇంట్లో అవసరాల వస్తువులుగా అనారోగ్య సమస్యలుగా ఇంటికి సంబంధించినటువంటి విషయాలలో ఖర్చులు విపరీతంగా పెరిగిపోతుంది జాగ్రత్తగా ఉండాలి ఇంటికి వచ్చిన వారితో సరిగ్గా మాట్లాడకపోవడం ఇది పెద్ద సమస్య ఎవరన్నా పెద్దవాళ్ళు వచ్చినా మీకు అవకాశాన్ని ఇచ్చే వాళ్ళు వచ్చినా సరే వాళ్ళతో వాళ్ళని ఉపయోగించుకోలేకపోవడం కనపడుతుంది దూరంగా ఉన్న శత్రువులు ఇవ్వచ్చు మీకు నష్టాన్ని కలగజేస్తారు శత్రువు ఎక్కడో దూరంగా ఉన్నాడు అనుకోకండి ఎక్కడన్నా సరే మీ పేరును పాడు చేసే ప్రయత్నాన్ని చేస్తారు వాడు అందులోను స్త్రీ పురుష వ్యామోహాలు ఉన్న వారికి చాలా ప్రమాదాలు ఉన్నాయి ఈ నెల ఎందుకంటే స్త్రీలు పురుషుల పట్ల పురుషులు స్త్రీల పట్ల కోరికలు బాగా పెరిగిపోతాయి తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని లొంగిపోయే పరిస్థితులు ఉంటుంటే జాగ్రత్తగా ఉండాలి చెడు పనులకి చెడు పట్టు చెడు పెట్టుబడులకి చెడు వ్యసరాలకి ఈ మూడింటికి దూరంగా ఉండకపోతే ఈ నెలలో ఉన్నాయి అలాగే చదువు చాలా అద్భుతంగా చదువుకున్న వాళ్ళు అవ్వచ్చు కానీ కొన్ని విచక్షణారహితంగా నిర్ణయాలు తీసుకోవడం తప్పులు చేయడం చేస్తూ ఉంటారు అది టైం అంతే బ్యాట్ టైం జాతకం చూపించుకుంటూ ఉండాలి వాటికి కష్టపడకుండా డబ్బులు రావాలని కూడా చేసే ప్రతి పనులు నష్టపోతుంటారు మీరు కాబట్టి షేర్లు ట్రేడింగ్ జోలికి బెట్టింగ్లు స్కాముల జోలికి జోదాల జోలికి వెళ్ళకండి ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగ నష్టాలు ఉద్యోగ సమస్యలు అధికారిక ఒత్తులు బాగా కనపడుతున్నాయి అస్తమాటు సర్వేలు చేయడం కానీ లేదా అనవసరమైన ప్రదేశాలకి మిమ్మల్ని మార్చడాలు కానీ లేదా ప్రమోషన్ లేకుండా స్థాన బదిలీ జరగడానికి కానీ ప్రమోషన్ వచ్చినా మీకు అనుకున్న ప్రమోషన్ రాకపోవాలి ప్రమోషన్ వల్ల అనవసరమైన సమస్యలు తలతడాలు కూడా కనపడుతున్నాయి అనమాట కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా స్వయంకృత అపరాధాల వల్ల ఉద్యోగ నష్టం అంటే మీరు మీ అంతా మీరే బద్ధకం వల్ల లెజినెస్ వల్ల తెలుసు తెలియకు చేసిన తప్పులే మీకు ఉద్యోగాలు పోగొట్టేదాకా వెళుతూడతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి నోరు జారడం వల్ల మాట జారడం వల్ల నష్టాలు ఉన్నాయి కోరికలు అదుపులో పెట్టుకోకపోవడం వల్ల సమస్యలు ఉన్నాయి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధించేలా కనబడుతున్నాయి ముఖ్యంగా డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవడము పెట్టినటువంటి పెట్టుబడులు తగ్గ లాభాలు లేకపోవడము సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల సమస్యలు ఉన్నాయని చెప్పచ్చు ఎన్ఆర్ఐ లాంటి ఇతర దేశాల నుండి భారతీయులందరూ కూడా ఉద్యోగుల సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉద్యోగ నష్టాలు ధన నష్టాలు కనపడుతున్నాయి నిరుద్యోగులకు సరైన ఉద్యోగ అవకాశాలు అయితే కనబడటం లేదు చాలా జాగ్రత్తగా ఉండాలి వివాహం విషయంలో కూడా కుదిరినట్టే వివాహం కుదిరి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడాలు ఇష్టమైన వాళ్ళతో వివాహాలు చెడిపోవడాలు ప్రేమించిన వ్యక్తితో వివాహాల గురించి ఆటంకాలు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడాలు కనబడతాయి ఇక సంతానం గురించి ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళు ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి కొంచెం అవకాశాలు ఉన్నాయి ఒకసారి జాతక పరిశీలన చేయించుకోండి ఏదైనా పరిహారాలు చేయించుకుంటూ ఉండండి ఇక ప్రేమికుల మధ్య అనవసరమైన గొడవలు పెరిగిపోవడం కానీ విడిపోవడం కానీ దూరం జరగడం కానీ లేదా ఎవరో ఒకరు మీ మధ్యలో రావడం కానీ జరిగే అవకాశం ఉంది సమయానికి నిద్రపోకపోవడం సమయానికి ఆహారం తినకపోవడం వ్యాయామం చేయకపోవడం ఇవన్నీ మీకు అనారోగ్య సమస్యలకు కారణాలు అవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులకి ప్రత్యర్థులతో ఇబ్బందులు సమస్యలు మీరు అనుకున్న ప్రణాళికలు అమలు చేయలేకపోవడము లేదా పై నాయకత్వం మీకు సరైన సపోర్ట్ ఇవ్వకపోవడం లాంటివి కనపడుతున్నాయి సినిమా టీవీ మీడియా రంగాల వారికి అనవసరమైన ప్రాజెక్టులు ఎంచుకోవడం వల్ల అపజయాలు ధన నష్టము పేరు ప్రఖ్యాతులు పాడయ్యే అవకాశాలు ఫ్యాన్ ఫాలోయింగ్ తగ్గే అవకాశం కనపడుతుంది భార్యాభర్తలు కూడా ఇంట్లో సమస్యలు చికాకులు కనపడుతున్నాయి మద్యపాన ధూమపాన వ్యసన పనులకి శస్త్రచికిత్స ఉన్నాయి ప్రాణ స్నేహితులు దూరమయ్యే పరిస్థితి కనపడుతుంది సమయస్ఫూర్తిగా మాట్లాడకపోయినా కోపంగా మాట్లాడినా ప్రేమించిన వాళ్ళు మిమ్మల్ని అభిమానించేవారు దూరం అయ్యే పరిస్థితి కనపడుతుంది ఒంటరిగా ఉండడానికి విరక్తి ఆలోచనలతోటి ఇలా ఇబ్బంది పడే అవకాశం కనపడుతుంది అయితే చెడు స్నేహితులు మాత్రం చాలా జాగ్రత్తగా దూరంగా ఉండడం మంచిది కొంతమంది నమ్మక ద్రోహులను తెలిసి కూడా వాళ్ళకి డబ్బులు అవడమో వాడు చెప్పించేయడమో చేస్తే మీరు ఎక్కువ ఇబ్బందులు పడతారు అలాగే పరపురుష పరస్త్రీ వ్యామోహాలు జోదము కఠినంగా మాట్లాడము వీటి వల్ల పోలీస్ కేసులు కోర్టు కేసులు వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వీటికి దూరంగా ఉండాలి అతి కోపం వల్ల అతి ఆశ పడడం వల్ల మీరు ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంది సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల సెల్ ఫోన్లు రాత్రి తెల్లవాళ్ళు చూస్తుండడం వల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త మీరు తీసుకునే చెడు నిర్ణయాలే మీ కీర్తి గౌరవ మర్యాదను తగ్గిస్తాయి అలాగే ఆధ్యాత్మిక చింతన దేవతాలయ దర్శనాలు ఇంట్లో పూజలు పాల్గొనడానికి మీకు బాగా కలిసి వస్తాయి ముఖ్యమైన విషయాలు మర్చిపోయేలా కనపడుతుంది కొన్ని విషయాలు అనాలోచితంగా ప్రవర్తించడం తొందరపాటు మనస్తత్వము అప్పులు చేసే గుణము అనవసరమైన పనులు చేసి డబ్బులు వృధా చేసుకోవడము టైం వేస్ట్ చేసుకోవడం కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి కొంతమంది ఏం చేస్తారంటే మీ సీక్రెట్స్ తెలుసుకుంటారు పక్కవాడు చెప్తూ ఉంటారు మిమ్మల్ని బయట పెట్టేస్తూ ఉంటారు మిమ్మల్ని అభాస్ పాలు చేస్తూ ఉంటారు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు కాబట్టి మీ రహస్యాలు ఏవి బయటకు చెప్పకండి ఆర్థిక రహస్యాలు అసలు చెప్పకండి ఎవరితోటైనా సంబంధాలు ఉన్నా జాగ్రత్త ఇక పెద్దవారి మనసును గాయపరచడం కానీ పెద్దవాళ్ళు మాటలు వినకపోవడం కాలేజీలు స్కూళ్ళలో చెప్పిన మాట వినపడం లాంటివి కనపడతాయి అలాగే మీ ఇంట్లో ఉండే తల్లిదండ్రులు అనుమతి లేకుండా లేదా మీ పెద్దల అనుమతి లేకుండా తప్పులు చేయడం లాంటివి కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడము మిమ్మల్ని ఇబ్బంది గురి చేస్తే జాగ్రత్త విద్యార్థులు విద్యార్థులు చదువులు చదువుల ఏకాగ్రత తగ్గుతుంది ఇష్టం లేని సబ్జెక్టులు ఎంచుకోవడం కానీ లేదా కెరీర్ ఫోకస్ చేయలేకపోవడం వల్ల కానీ ప్రేమ వ్యామోహాల వల్ల కానీ పాడే అవకాశం ఉంది చెడు స్నేహితులకు దూరంగా ఉండాలి తల్లిదండ్రుల మాట శ్రద్ధగా వినండి ఇంకా ఉద్యోగని ఉద్యోగస్తులకి అకారణంగా ఉద్యోగ నష్టాలు ఉద్యోగ కార్యాలయాలు సహ ఉద్యోగులతో ఇబ్బందులు పై అధికారులతో సమస్యలు ఎంత కష్టపడినా అనుకున్నంత శాలరీ రాకపోవడము ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు రాకపోవడము అలాగే విపరీతమైనటువంటి స్ట్రెస్ మెంటల్ టెన్షన్లు అధికారిక ఒత్తిడి కనపడుతున్నాయి స్త్రీలకి శారీరక అందాన్ని కాపాడుకోవడానికి తాపత్రయపడతారు కొత్త పరిచయాలు ఆడడం వల్ల ఏర్పడడం వల్ల వాళ్ళతో విభేదాలు కనపడుతున్నాయి ప్రేమ వ్యవహారాలు ఇంట్లో తెలియడం వల్ల గొడవలు అలాగే ఇరుగుపరుగు వారితో అనవసరమైన తగ్గాదాలు పరపురుష వ్యామోహాలు శారీరక కొరుకులు కనపడుతున్నాయి కాబట్టి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి పుట్టిండి నుంచి శుభవార్త వింటారు వ్యాపారులు వ్యాపారపరంగా నష్టాలు వచ్చే అవకాశం కనపడుతుంది ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు ఎక్కువ నష్టాలు ఉన్నాయి ఉద్యోగ వ్యవహార వ్యాపార విషయాల్లో ఇబ్బందులు ఉన్నాయి ముఖ్యంగా వ్యాపారాల్లో మూర్ఖత్వంగా నిర్ణయాలు తీసుకోవడం కానీ తప్పు నిర్ణయాలు తీసుకోవడం కానీ ధర నష్టాన్ని కలగజేస్తాయి వడ్డీతో అక్కడ వ్యాపారస్తులు ఆచితొచ్చి వ్యవహరించాలి మిగతా అన్ని రంగాల వ్యాపారస్తులు కూడా కొంచెం జాగ్రత్తగానే వ్యవహారం చేయాలి ఏది ఏమైనా కూడా ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకొని ఏదైనా దోషాలు ఉంటే వాడికి పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే మీకు రావో ఈ రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ಮನಸ್ಫೂರ್ತಿ ಆಶಿಸ್ತು ಗೋಬ್ರಾಹ್ಮಣೆ ಶುಭಮಸ್ತು ನಿತ್ಯ ಲೋಕಸಮಸ್ತ ಭವಂತು ಸ್ವಸ್ತೆ